Hello everyone, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో థ్రెడ్స్ చూపిస్తున్నాను ఏంటనుకుంటున్నారా? సో కస్టమైజ్డ్ బ్యాంగిల్స్ కాదు, మన ఛానల్లో రా మెటీరియల్ కూడా అనౌన్స్మెంట్ చేశాను కదండి. సో అదే ఈ వీడియో. సో థ్రెడ్స్ అయితే నేను రీస్టాక్ చేయించానండి. సో ఏ కలర్స్ తెప్పించాను, ఎలాంటి షేడ్స్ తెప్పించాను అండ్ ఏ కంపెనీ తెప్పించానో కూడా ఈ వీడియోలో చూసేద్దాం రండి. సో కంపెనీ వచ్చేసి లోటస్ కంపెనీ అండి. ఇది చాలా మంచి కంపెనీ, బెస్ట్ క్వాలిటీ కంపెనీ అండి ఇది. మీరు ఎక్కడ సజెస్ట్ చేసినా కానీ లోటస్ అండ్ బెల్ కంపెనీ అనేది చాలా బెస్ట్ అని చెప్పగలను. అయితే లోటస్ కంపెనీయే మీకు ప్రిఫర్ చేశానండి. సో కలర్స్ వచ్చేసి నేను చూపిస్తున్న కలర్స్ అన్నీ కూడా, షేడ్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసాను. మీకు ఫుల్ బాక్స్ కావాలంటే కనుక 180 రూపీస్ అండ్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. అండ్ హోల్సేల్లో కూడా తీసుకోవచ్చు. ఓకేనండి. ఇంకా రా మెటీరియల్ కూడా వస్తుంది, వచ్చిన తర్వాత అప్డేట్ అనేది చేసేస్తాను. సో కొంచెం లాంగ్ వీడియో ఇంకా ఇంకొక లాంగ్ వీడియో తీద్దాం అనుకున్నాను, కొంచెం ఖాళీ లేక తీయలేకపోయానండి. పార్సెల్ వచ్చి 2 డేస్ అవుతుందండి, అయినా కానీ వీడియో పోస్ట్ చేయడానికి నాకు కుదరలేదు. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మీకు ఏమైనా కావాలంటే కనుక వెంటనే ఆర్డర్ అనేది చేసేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్లోనే తెప్పించాను. అండ్ 40 షేడ్స్ తెప్పించానండి. ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తున్నాను, చూసేయండి. మన ఛానల్లో మేకింగ్ వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయో లేదో మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ లైవ్ వీడియోస్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక లైవ్లో ఖచ్చితంగా అడగవచ్చు. అంటే షార్ట్ వీడియోస్ అయితే కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతున్నాను కాబట్టి లైవ్లో అనేది క్లారిటీగా చూపిస్తున్నానండి. కొంచెం లైవ్లోకి వస్తే మీకు అర్థమవుతుంది క్లియర్గా నేను ఎట్లా చేస్తున్నాను, ఏ విధంగా చేస్తున్నాను అండ్ ఎన్ని కుందన్స్ పడితే ఒక డిజైన్స్కి అనే పాయింట్స్ కూడా చెప్తున్నాను. లైవ్లోకి అయితే వచ్చేయండి. మీకు ఇంకా ఏమైనా మేకింగ్ వీడియోస్ కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో చెప్పండి. మరి మన వీడియోస్ మీకు యూజ్ అవుతున్నాయో లేదో కూడా చెప్పండి, ఓకేనా? ఇంకొక విషయం అండి, అయితే నాకు రీసెంట్గా ఒక కాల్ వచ్చిందండి. ఒక లేడీయే చేశారండి. ఆవిడ ఏమంటున్నారంటే, మీరు థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తున్నారు కదా, ఆ థ్రెడ్ బ్యాంగిల్స్ మేకింగ్ వీడియోస్ నాకు షేర్ చేస్తే నేను నా ఛానల్లో పెట్టుకుంటాను, నా ఛానల్లో పెట్టుకుంటే మీకు ఆర్డర్స్ వస్తాయి కదా, ఆ ఆర్డర్స్ మీకు ఇస్తాను అని అంటున్నారు. సో ఇది ఎందుకని ఆవిడ అలా అన్నారో నాకు అర్థం కాదు. ఒక వీడియో మనం మేకింగ్ చేస్తూ అండ్ తర్వాత మళ్ళీ మేకింగ్ వీడియోకి మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ అంతా చేసి మనం ఫార్వర్డ్ చేసుకుంటే ఆవిడ ఛానల్లో పెట్టాలంటే అండి, మరి ఇది నాకు ఎలా అన్నారో కూడా అర్థం కాలేదు. సో ఎట్లా అయితే ఫోన్ చేసి అడుగుతున్నారు, ఆర్డర్స్ కూడా ఇవ్వమని అడుగుతున్నారండి. సో నేను ఇప్పుడు డెలివరీ అయిపోయాను కాబట్టి మార్చి నుండి నేను స్టార్ట్ చేస్తానండి. సో ఇప్పుడు రా మెటీరియల్ అనేది సేల్ చేద్దాం అనుకుంటున్నాను. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు రా మెటీరియలే సేల్ జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేసేయండి, ఓకేనా? Thank you for watching. Bye bye. ఈరోజుకి వీడియో.